హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు అంటే మీకు ఎక్కడ ఎవరైనా చెప్తారండి. శివాలయం స్ట్రీట్ లో గాంధీ బొమ్మ ఉందండి. గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఇత్తడి బజార్ అంటారు. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ ఉందండి. ఒకవేళ డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేస్తున్నారు?
ఈ రోజు చాలా మంది క్రష్ ఐటమ్ అడుగుతారండి. డోలా క్రష్ ఐటమ్ మంచి ఆఫర్స్ లో తెచ్చారు మేడం. క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి, చాలా excellent.
మెయిన్ Item customization కి బాగా తీసుకుంటున్నారండి.
Yes madam, yes madam, exact గా అన్నారు. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, ఇది వచ్చి పళ్ళు.
ఓకే.
ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి, సెకండ్ క్లాస్ క్వాలిటీ కదా. ఎందుకంటే ఇప్పుడు డోలాలో చాలా తక్కువ రకం క్వాలిటీ వచ్చినాయి, కానీ మేము మెయింటైన్ చేసేది only first class quality. Actually ఈ రేంజ్ అనేది ఫస్ట్ క్లాస్ క్వాలిటీ 450, 500 ఆ రేంజ్ క్వాలిటీ అండి. తక్కువ రకం క్వాలిటీ కాదండి. మీరు రఫ్ అండ్ టఫ్గా ఎన్నాళ్ళు యూస్ చేసిన కౌ డిజైన్ అనమాట ఇది. అయితే మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, 1000కి 5 ఇస్తున్నాం మేడం. 1000కి 5.
1000కి 5 sarees.
Yes madam, 1000కి 5 sarees madam. First class quality. But single మాత్రం ఒక్క శారీ మాత్రం 250 రూపీస్ పడిందండి. మేము ఓన్లీ హోల్సేల్ పరంగానే ఆలోచిస్తాం, ఎందుకంటే మాకు రిటైల్ అనేది చాలా తక్కువ ఉంది మాకు వ్యాపారం. సో చూడండి, ఇవన్నీ కలర్ చార్ట్ వస్తుందండి. ఇలా సెట్ సెట్గా వస్తుంది. ఎవరైనా 5 పికప్ చేసుకోవచ్చండి. 5 వాళ్ళకి హోల్సేల్ రేట్ అనేది 1000కి 5. ఒక్క శారీ మాత్రం ఎవరైనా కావాలంటే 250 సింగిల్ శారీ అయినా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉంది మేడం.
ఓకే
అండి. ఇప్పుడు కస్టమైజేషన్ మాత్రం చాలా సూపర్ అండి ఐటమ్. ఈ కంచి పట్టు శారీ అండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. ఇవన్నీ 1850 నుంచి 2000 పై రేంజ్ అమ్మిన క్వాలిటీ అండి. క్లాస్ ఐటమ్ అండి. వీటిలో న్యూ డిజైన్స్ వచ్చినాయండి ఇవాళ మాకు కొత్తగా.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం, ఇది వచ్చి పళ్ళు.
పళ్ళు.
శారీ మొత్తం మంచి క్లాస్ వెరైటీ వస్తుందండి. క్లాస్ అంటే చాలా రిచ్ క్లాస్. ఇవన్నీ మనం 1850 నుంచి 2000 పైన అమ్మిన ఐటమ్ మేడం. ఇప్పుడు మనం ఇది స్పెషల్ రేట్ కింద ఇస్తామండి. ఇవన్నీ ఎక్కువ మన దగ్గర బిగ్ బిగ్ బార్డర్స్ వస్తాయి, స్మాల్ బార్డర్ మనం తక్కువ వస్తాయి. ఏ సైజ్ పికప్ చేసుకోండి, కేవలం 999కి ఇస్తున్నాం మేడం.
999.
Yes madam, 999. Designs అనేది చాలా వస్తాయండి. సో ప్రతి డిజైన్స్ ఒకసారి షేర్ చేస్తానండి మీతో. దీనిలో silver zari, gold zari, all type of zari వస్తాయి. ఇప్పుడు ఇది చూడండి, కాపర్ జరీ వచ్చింది ఈ శారీ అండి.
సరుకు ఇక్కడ ఉంది చూడండి. ఇది వచ్చి బార్డర్.
బార్డర్ వస్తుంది. కంచి పట్టు శారీస్.
ఎస్ సార్, కంచి పట్టు అండి ఇవన్నీ.
కలర్స్ అయితే మనకి వీడియోలో కంటే ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి. సో బాగా కనిపిస్తున్నాయి కూడా కలర్స్. ఇవి లెహంగాస్ గా కూడా స్టిచ్ చేపిస్తున్నారండి. అండ్ హాఫ్ శారీస్ ఫంక్షన్స్ కానీ ఇలా వేర్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుంది. ఇది చూసారా స్మాల్ బార్డర్.
ఇప్పుడు చూడండి స్పెషల్ అండి, ఇది సిల్వర్ బార్డర్. ఎంత క్లాస్ ఉంది సిల్వర్. సో ఇది కూడా ఓపెన్ చేయాలని నాకు. చాలా క్లాసీ లుక్ ఇస్తుంది ఇది. న్యూ ఐటమ్ వచ్చింది, మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయండి. ఈ ఐటమ్ అనేది మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతుందండి బాగా. ఇది వచ్చి పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
ఇది పళ్ళు అంటే బ్లౌజ్ అనేది ఈ బార్డర్ ఏంటంటే క్రీమ్ వచ్చింది అనేది క్రీమ్ పళ్ళు ఇచ్చాడు. చూడండి శారీ ఎంత క్లాస్గా ఉందో అసలు. షైనింగ్ అనేది ఒరిజినల్ క్వాలిటీ షైనింగ్స్ ఇవన్నీ అనమాట. డిజైన్స్ చాలా చక్కగా ఉన్నాయి. డిజైన్స్ ఇంకా చాలా వస్తాయి మేడం. ఒక 100 డిజైన్స్ వచ్చినాయి న్యూ స్టాకు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. కొరియర్ కూడా చేస్తారు కదండి.
సింగిల్ శారీ షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఇది వచ్చి బార్డర్ అండి. ఇది శారీ అండి.
శారీ ఏ శారీ అయినా తీసుకోవచ్చు అండి. ఓన్లీ 999 రూపాయలు. వీటిలో silver, gold and medium border, big borders అన్ని టైప్స్ ఉన్నాయండి. సో హ్యాపీగా చూసుకోండి, చెక్అవుట్ చేసేయండి ఒకసారి. అండ్ షాప్ కి రండి, వస్తే మీరు హ్యాపీగా చూసుకొని.
చూడండి ఎంత రిచ్ క్లాస్గా ఉందండి ఇది, చాలా క్లాస్
సూపర్ అండి. బిగ్ బార్డర్ అసలు భలే ఉన్నాయి.
ఇస్తాను, క్లారిటీగా ఇస్తున్నాను ఇవన్నీ.
మనకి వీడియోలో కంటే ఒరిజినల్ గా కలర్స్ బాగున్నాయండి. ఇదైతే పైతానీ స్టైల్ వచ్చింది.
ఇది బార్డర్ చూపిస్తాను. ఇది
కంచి పట్టు శారీస్ ఏదైనా 999 రూపాయలు.
చాలా చక్కగా ఉంటాయండి అసలు, చాలా క్లాస్. ఇది కూడా సిల్వర్ ఇచ్చాడు మొత్తం. ఏంటంటే ఈ ఆన్లైన్ మాత్రం మీరు అందరూ త్వరగా మార్నింగ్ మార్నింగ్ రెస్పాన్స్ ఇస్తే మేము త్వరగా రిసీవ్ చేసుకుంటాము. మీరు ఆఫ్టర్ 11:30 12 అంటే మా దగ్గర ఆన్లైన్ రెస్పాన్స్ చాలా తక్కువ అయిపోతుంది, ఎందుకు కస్టమర్ స్టార్ట్ అయిపోతారు రావడం. ఇది చూడండి బార్డర్ కూడా
సూపర్ అండి.
డిజైన్స్ అనేది చాలా రిచ్ క్లాస్ వస్తాయి.
Tone to tone border. ఇది ఇంకో స్పెషల్ శారీ అండి. చూడండి ఎంత క్లాస్,
ఏదైనా 999 రూపాయలండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అసలు మిస్ అవ్వద్దు. కొన్ని కలర్స్ అయితే మనకి వీడియోలో చాలా డల్ అనిపించిన ఒరిజినల్ గా చాలా బాగున్నాయండి. So trust me, super colours అండి.
చూడండి ఎంత బాగుంది ప్లస్
ఇన్స్టాలో ఈ పేస్టల్ షేడ్స్ కంచిపట్టు శారీస్ అయితే ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి. సో చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసేయండి. ఏదైనా 999 రూపాయలండి. ఓన్లీ 999 కంచిపట్టు శారీస్. ఇది చూసారా, మనకి లైట్ బేబీ పింక్ షేడ్ కి సిల్వర్ వచ్చిందండి. నేను కలర్స్ కూడా ఒకసారి చెప్తున్నాను, సో చూసుకోండి. ఇదైతే గోల్డ్ అండి, రెడ్. ఈ షేడ్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. పిస్తా గ్రీన్, మెరూన్, వైలెట్ కలర్, లావెండర్ అండి. ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఓన్లీ 999 రూపాయలు. సో చూస్తున్నారు కదా, మొత్తం స్టాక్ అయితే రెడీగా ఉందండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మీరు వస్తేనే చూసుకోవచ్చు అండి, లేకపోతే కొరియర్ కూడా చేస్తారు.
గోల్డ్ కలర్
యూజ్ చేసుకోవచ్చు అండి ఈ ఫెసిలిటీ అనేది. నిర్మలా సిల్క్స్ విజయవాడ.
చాలా క్లాస్ అండి, హైలైట్. సో డిజైన్స్ అనేది మీకు ఎక్కడ అలాంటి డిజైన్స్ రావండి, గ్యారంటీగా చెప్తున్నాను. ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి. సో ఇవన్నీ డిజైన్స్ లేటెస్ట్ ఐటమ్ అండి.
చిన్న ఐటమ్ అండి మీకు
కళాకృతి పట్టు అండి.
కళాకృతి.
ఎస్ మేడం, కళాకృతి పట్టు మొత్తం రిచ్ పళ్ళు వస్తుందండి. డిజైనర్ శారీ మొత్తం చాలా క్లాస్ ఐటమ్ అండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఇవన్నీ 800 900 ప్లస్ రేంజ్ ఐటమ్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇవన్నీ 800 900 క్వాలిటీస్ అన్ని. మన ఇప్పుడు ఏంటంటే ఇది ఒక మంచి లాట్ వచ్చిందండి మన దగ్గర. ఇవి కూడా మన ఇది స్పెషల్ రేట్కి ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకోండి, కేవలం 450 రూపాయలు మేడం. ఓన్లీ 450 అండి.
450.
వీటిలో మన దగ్గర డిజైన్స్ అనేవి చాలా వస్తాయండి. క్వాలిటీ మాత్రం అసలు ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. వీటిలో డిజైన్ సింగిల్ డిజైన్ రాదండి, డిజైన్స్ మారుతాయండి. అవన్నీ ఏవైనా పికప్ చేసుకోండి. ఓన్లీ 450 రూపాయలు అండి. ఒకవేళ ఎవరైనా 5 శారీస్ 10 శారీస్ ఇలా తీసుకుంటే 399కి ఇస్తాం మేడం. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో అన్ని రకరకాలు వస్తాయి. లక్ష బూటా పట్టు కూడా వచ్చింది.
సూపర్ అండి. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి మొత్తం కూడా. సో చూసుకోవచ్చు.
చాలా బాగుంటుంది. గ్రే కలర్ చి బ్లూ బార్డర్ చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. మన దగ్గర ఒక 50 నుంచి 150 డిజైన్స్ వస్తాయండి.
ప్రైస్ ఎంత అన్నారండి?
450 మేడం, కేవలం 450.
450.
ఇది బిగ్ బార్డర్ అండి. ఇది యాక్చువల్ లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగా యూజ్ చేస్తారండి. బిగ్ బార్డర్ క్లాత్ కూడా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. 850 రూపీస్ పై రేంజ్ ఐటమ్ అండి. ఇంకా డిజైన్స్ చాలా వస్తాయి మేడం. మీకు అన్ని ఒకసారి ఒక్కొక్కటి లైన్ బై లైన్ ఇస్తానండి, చూడండి.
ఏదైనా 450 రూపాయలండి. చక్కగా కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి.
ఈ శారీ అంటే మాకు కనీసం ఒక 10 to 20 times repeat అయింది ఆర్డర్స్. మళ్ళీ మళ్ళీ ఒకసారి ఇది కూడా మళ్ళీ ఓపెన్ చేయాలి ఉంది, ఎందుకంటే ఫుల్ డిమాండ్కి వెళ్తుంది అసలు. పళ్ళు ఎంత రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు సూపర్ అండి.
బ్లౌజ్ చూడండి ఎంత ఘనంగా ఉంది అసలు. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ, అన్నీ ఒకటే రేంజ్, 450 రూపాయలు. మిక్స్ ఐటమ్ మేడం. ఇది లక్ష బుట్ట.
ఏదైనా 450 రూపీస్ అండి. అసలు డిజైన్స్ కలర్స్ చాలా బాగున్నాయండి. అన్ని మిక్స్డ్ ఐటమ్ లాగా వచ్చేసి అసలు మిస్ అవద్దండి ఆఫర్ అయితే.
చాలా రిచ్ క్లాస్ అండి, గోల్డ్.
కొన్ని కొన్ని షేడ్స్ అయితే మనకి ఇట్లా వీడియోలో తెలియట్లేదు కానీ బట్ ప్రతి ఒక్క కలరు స్పెషల్ అండి. చాలా బాగున్నాయి ఒరిజినల్ గా చూస్తున్నప్పుడు లుక్ అయితే. ఎవరైనా ఇంటి దగ్గర రీసెల్లర్ పర్పస్ ఉన్నా కూడా రావచ్చు అండి. అండ్ ఇప్పుడే స్టార్ట్అప్ లో ఉన్న బిజినెస్ అనేది కూడా సో ఒకసారి వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
కుప్పడం ఉంది ఇక్కడ. దీంట్లోనే ఒక కుప్పడం పట్టు కూడా ఇచ్చాడండి.
కుప్పడం పట్టైనా మరి 450.
ఎస్ మేడం, ఎస్ మేడం, అన్నీ ఒకటే రేంజ్. ఇవన్నీ ఆఫర్స్లో వచ్చింది కదా, సింగిల్ సింగిల్స్ అన్నీ మనకి ఇచ్చేసాడు అనమాట. చూడండి, have it. అన్నీ ఒకటే రేంజ్, 450 రూపాయలు.
ఓకే సూపర్ అండి. ఇది కూడా మనకి 450.
డిజైన్ అండి, జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఇస్తాడండి. చూడండి ఫొటోస్ చూడండి, మల్టీ కలర్స్ వస్తాయి ఇవన్నీ.
చూసారా, ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్ మేడం. ఇవన్నీ ఏంటంటే మనం 550 ఇలా అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 395కి ఇస్తాం.
395.
Yes madam. దీనిలో ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి, లీఫ్ డిజైన్. ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. రీసేల్ వాళ్ళంటే చక్కగా డైలీ వేర్కి ఇలాంటి ఐటమ్ అనేది బాగా యూజ్ చేసుకోవచ్చు అమ్మడానికి. ఈ బ్లూ కలర్, ఇవన్నీ కలర్ చార్ట్ అండి.
ఇప్పుడు ఇన్స్టాలో కూడా ఫుల్ ట్రెండ్ అండి ఇవి హార్ట్స్ వచ్చేసి.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్గా చెప్తున్నారు.
ఓకే, సూపర్ కలర్స్ అండి. శారీ కూడా ఓపెన్ చేసినారండి, సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ప్రింట్ కాదండి, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది శారీ.
ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది.
బ్లౌజ్. ఓకే,
ఈ కొత్త ఐటమ్ అండి, లైట్ వెయిట్ శారీస్ అండి, డిజిటల్ కోటా శారీస్. పావులా బరువు ఉంటుందండి అసలు చెప్పండి ఈ శారీకి, ఎంత లైట్ వెయిట్, మంచిగా చక్కగా వచ్చి కంచి బార్డర్ అండి.
సూపర్ అండి, అసలు భలే ఉన్నాయి. Kanchi big border.
Yes madam. ఇవన్నీ మీకు 800 నుంచి 900 ప్లస్ రేంజ్ అండి. తక్కువ ఇలాంటి ఐటమ్ అస్సలు రావండి. అలాంటిది మనం మీడియం ఎకనామికల్ రేంజ్లో తెచ్చామండి. ఏ శారీని పికప్ చేసుకోండి, సింగిల్ శారీని షిప్పింగ్ చేస్తాను. కేవలం 450 రూపీస్ అండి.
450.
ఓన్లీ 450లో కంచి బార్డర్ అండి. మంచి ఛాలెంజింగ్ రేట్ అండి, మీకు ఎక్కడ రాదు అలాంటి రేటు. వీటిలో మీకు కలర్ డిజైన్స్ ఉంటాయండి. ఇదిగోండి కలర్ డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయో.
ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, కేవలం 450 రూపాయలు. Big border, organza మీద పట్టు బోర్డర్ వచ్చిందండి.
ఇది pure organza silk, Kota silk,
Okay,
pure original tussar silk, original quality.
అసలు సూపర్ అండి ఈ శారీ, కలర్ బాగుంది.
చాలా క్లాసీ ఐటమ్స్ అండి అన్ని. ఇదిగోండి ప్యూర్ ఆర్గంజా సిల్క్. ఈ శారీ అనేది మేము 1000 రూపాయలు పైన అమ్మింది ఇది వరకు. అలాంటిది కూడా ఇది కూడా 450కే. మంచి ప్యూర్ డోలా ఒరిజినల్ క్వాలిటీ. చూస్తున్నారా ఎంత బాగుందో, కేవలం 450. ఇది కూడా బాటిక్ స్పెషల్, స్పెషల్గా రీసేల్ వాళ్ళకి ఇచ్చే రేట్ అండి అన్ని 450 అంటే. క్లాస్ ఐటమ్స్ ఇవన్నీ. బాటిక్లో ఇంకో కలర్, ప్యూర్ ఒరిజినల్ లెనిన్.
బాటిక్లో ఇంకో కలర్.
ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయండి. అసలు యూనిక్ కలర్స్ అన్నమాట, డిజైన్స్. సో చూస్తున్నారు కదా, ఏదైనా తీసుకోవచ్చు అండి.
కోటాలో ఇంకో కలర్.
ఓకే.
ప్యూర్ డోలా.
అన్ని మిక్స్ ఐటమ్ ఇక.
ఇంకా అన్ని మిక్స్ మేడం. అన్ని 800 టు 1000 రూపాయల పై రేంజ్ ఐటమ్స్ అన్ని మిక్సింగ్. ఇది లెనిన్.
సూపర్ కలర్ అండి అసలు. సింగిల్ పీస్ ఉంది, ఎవరు తీసుకుంటారో కానీ చాలా బాగుంది. ఈ digital print.
Class item.
Okay.
So చూస్తాను కండి, ఇవన్నీ ఏమైనా పికప్ చేసుకోండి. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, బట్ అన్ని వేయాలని చాలా కష్టం. సో లిమిటెడ్గా నేను చూపిస్తాను. ఇవేమైనా తీసుకోండి. నేను ఓన్లీ 450 అండి.